Praise the Lord. ఈరోజు జీవాహారము అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనము. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. హల్లెలూయా. ఈ మాట చెప్పడానికి కారణమేమనగా, దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? మనకు ఎవరో శత్రువులు ఉన్నారని నరుల మీద మనుషుల మీద మనము ఏమాత్రము పగ ఉంచుకోవాల్సిన అవసరం లేదు. వారును విరోధులుగా భావించవలసిన అవసరము లేదు. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అని పగ తీర్చుకొనుట నా వంతు అని దేవుడు సెలవిస్తున్నాడు. కీర్తనకారుడు సెలవిస్తున్నాడు, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేనెవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, నేనెవరికి వెరుతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించే శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు రొట్టిల్లి కూలిరి. నాతో యుద్ధం చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దేనిలో నేను ధైర్యం విడవకుందును అని దావీదు సెలవిస్తూ మనకు ఆశ్రయదుర్గమైన యెహోవా యందు ఆనందించున్నాడు. మనము కూడా ఎల్లప్పుడూ యెహోవా యందు ఆనందించేవారమైన, ఎందుకనగా యేసుక్రీస్తు నిన్న నేడు రేపు యుగ యుగములకు ఒకటే రీతిగా ఉన్నవాడు. ఆయన మార్పు చెందనివాడు, ఆది అంతము అయినవాడు. నాడు ఇశ్రాయేలు మధ్య ఎటువంటి అద్భుత కార్యములు చేయగలిగిన దేవుడైతే నేడు మన మధ్య కూడా అటువంటి అద్భుతమైన కార్యములు చేయగలవాడు. మరలా మరలా మన ప్రాణాలతో చెప్పుకుందాం, ఆయన మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు అని. నేను ఎందుకు మన ప్రాణాలతో మనం చెప్పుకుందామని ప్రతిరోజు చెప్తానంటే, దేవుని వాక్యము బలపరచుటకు. ఆ మాటలు చెప్పుకుంటే మనకు ధైర్యము చాలా వస్తది. మనుషులు చెప్పు మాట కంటే దేవుడి వాక్యం మనతో మనం చెప్పుకున్నప్పుడు కలిగే ధైర్యం ఎక్కువ. సైంటిఫిక్ గా కూడా ఇది నిరూపించబడింది. ఎవరికి వారు చెప్పుకొని ఎవరికి వారు సెల్ఫ్ మోటివేట్ చేసుకున్నట్లయితే అది చాలా ప్రభావవంతమై ఉంటుందని నిరూపించబడింది. దావీదు మహారాజు యుద్ధములు జరిగించిన వాడు, పరాక్రమశాలి కనుక తన శత్రువులందరినీ బట్టి దేవుణ్ణి ఈ విధంగా మొరపెడుతున్నారు, ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. కానీ ఇప్పుడు నీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా? ఆనాటి కాలంలో మాదిరి యుద్ధములు జరుగుతా ఉన్నాయా? నువ్వేమైనా సైన్యంలో ఉన్నావా? కాదు కదా. మరి నీకు ఏ రకమైన శత్రువుల గురించి మనం ప్రార్థన చేయాలా? దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, ఇదిగో నేను అమాలేకీయులను, కనానీయులను, హిత్తీలను, పెరిజ్జీలను నీ ఎదుట ఉండి వెళ్ళగొట్టేదను అని దేవుడు సెలవిస్తున్నాడు. వీరంతా కూడా మనకు పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలుకు విరోధంగా ఉన్న శత్రుసేనలు. కాబట్టి వీరందరినీ కూడా దేవుడు వారి ఎదుట ఉండి వెళ్ళగొట్టి శాంతి సమాధానం దయచేసి కనానును మీకు స్వాస్థ్యంగా ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తే అటువంటి శత్రువులు మన జీవితంలో లేరు. కానీ నీ యొక్క శత్రువులు నీలోనే ఉన్నారు. అవును, ఆనాడు శత్రువులు బయట కంటికి కనిపించే ఫిజికల్గా ఉన్నారు. కానీ ఈరోజు కంటికి కనిపించని పోరాటములు ప్రతి ఒక్క మనిషిలోనూ ప్రతి ఒక్క మనసులోనూ ఉన్నాయి. అటువంటి పోరాటము జయించడానికి దేవుడి శక్తి ఖచ్చితంగా నీకు అవసరమైనటువంటి ప్రియమైన సహోదరి సహోదర, అవును, నీలో ఉన్న కోపము, ద్వేషము, ఇదిగో వాక్యం సెలవిస్తుంది, శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా ఆపేక్షించుచున్నాయని. ఇవి ఒకదానితో ఒకటి వ్యతిరేకంగా ఉన్నాయని వాక్యం సెలవిస్తుంది. శరీర కార్యములు స్పష్టమైనవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి మునుపు చెప్పిన ప్రకారం ఇటు వాటిని చేయువారు దేవుని రాజ్యము స్వతంత్రించుకుంటారని మీతో స్పష్టంగా చెప్తున్నానని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. ఇటువంటి కార్యములన్నింటినీ గురించి మనం విడుదల పొందుటకు ఇవే మన శరీరంలో దాగి ఉన్న శత్రు సైన్యములని గుర్తుపెట్టుకున్నాం ప్రియమైన సహోదరి సహోదరులు. వీటన్నిటి విడుదల కొరకు బలముగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే కానీ మనకు విడుదల దొరకదని సెలవిస్తున్నది వాక్యం. దేవుడికి హేయమైన కార్యములు, అసహ్యమైన కార్యములన్నీ కూడా ఈ అమాలేకీయులు, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులను పోలినటువంటివి. వీటన్నిటిని వెలగొట్టుటకు దేవుని సహాయం నీకు కావాలి. ఆయన నీ కొరకు నా కొరకు అమూల్యమైన రక్తం చిందించబడి ఉన్నారు. దేవుని పాదాల చెంతకు వచ్చి నీ పాపములు ఎర్రనిగా ఉండగును వాటిని తెల్లగా చేసుకో. హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా నాయన హిస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా ఉన్నట్లు నా పాపము నన్ను పవిత్రపరచని దావీదు కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. పశ్చాత్తాప పొందు, నీ యొక్క పాపములన్నింటినీ విడిచిపెట్టు. నీలో ఉన్న ప్రతి శత్రువును జయించుటకు దేవుడు శక్తి గలవాడు. కాబట్టి ఆయన నీకు ఈరోజు ధైర్యం ఇస్తావు. ప్రభువు నీకు సహాయుడై ఉండగా మంచి ధైర్యంతో నువ్వు ఈ యొక్క పాపభూయిష్టమైన జీవితం నుండి విడుదల పొందు. ధైర్యముగా చెప్పు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నరమాత్రుడు నాకేం చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పాలి. అవును, ఇదిగో యోబు అంటున్నారు కదా, సాతాను ఎదురుగా నిలబడి తన ప్రాణము తీయుటకు చూచిన తన సమస్తాన్ని తన దగ్గర నుంచి తీసి పారవేసిన ప్రతి ఒక్కరిని తీసేసింది. బిడ్డలనేమి, ఆస్తులనేమి, తన పరివారం అంతటినీ కూల్చేసింది. శరీరమును కూడా మొత్తింది గాయముతో, కుష్టుతో. బూడిదలో కూర్చొని ఊజు దేశం అంతటిని ఏలువాడు, అంతటిలో కూడా శ్రేష్టమైన వాడు చివరికి బూడిదలో కూర్చొని చిల్ల పెంకుతో తన గాయములు గోక్కున్నంత అధ్వాన స్థితికి వచ్చినప్పటికీ, సాతాను ఎదురుగున నిలబడినప్పటికీ యోబు విడవలేదు. ఎందుకంటే నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారం అంటూ ఆయన చెప్తున్నాడు. అలా నువ్వు నీ యొక్క పాపం అంతా కడగబడిన తర్వాత, నీ లోకంలో ఉన్న, నీ లోపల ఉన్నటువంటి ఈ అంధకార శక్తులన్నింటినీ దగ్గర నుంచి దేవుడి నుంచి విడుదల పొందిన తర్వాత నీ భక్తి కూడా యోబు వలె నీకు ధైర్యం పుట్టిస్తుంది. యేసునామంలో ఈరోజు ఇట్టి ధైర్యం ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి రావాలని ప్రార్థన చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మీరు గివప్ చేయకూడదు, ధైర్యం కలిగి నిలబడాలి. ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ దేవుడు నీకు సహాయం చేయడానికి ఎల్లవెల్ల ట్వంటీ ఫోర్ బై సెవెన్ దేవుడు నీకు అందుబాటులో ఉంటాడు. ఆయన చేత, ఆయన పాదాల చెంతకు రా, ఆయన దగ్గర ప్రతి ఒక్క దానికి విడుదల పొందుకో. బలమైన వారిగా, బలమైన వారిగా ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయ తండ్రి అని ఆయన పాదాల చేత మోకరిద్దాం, అడుగుదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిస్తాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ వేకువనే ప్రభా మా అంతరంగంలో మాలో ఉన్న ఆ యొక్క ప్రతి బలహీనత గురించి మీరు మాట్లాడిన దాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఇదిగో అంధకార సంబంధమైన వాటితో మేము పోరాడుచుండగా ప్రతి వాటి నుంచి విడుదల దయచేయండి ప్రభా. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి, అనారోగ్య సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఎవరెవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వారందరికీ తండ్రి మంచి మార్క్స్ దయచేయండి ప్రభా. తాగుడుతో శరీరేచ్ఛల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఇదిగోనైనా బిజినెస్ లో అభివృద్ధి కొరకు ఎదురు చూస్తున్న వారు, జాబ్స్ లేక నీ నీ సన్నిధిలో ప్రభా ఎదురు చూస్తున్న వారికి దయచేయండి ప్రభా. వారికి తండ్రి ఉన్నతమైన ఫలమును దయచేయండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారికి వారి గర్భములు తెరిచి శ్రేష్టమైన బహుమతితో వారిని దీవించండి నాయన. ఆత్మీయ అభివృద్ధి కొరకు ఎదురు చూస్తున్న వారికి ప్రభా నీ యొక్క ఆత్మాభిషేకం అనుగ్రహించి ఇదిగో నన్ను అడుగు వారికి నిశ్చయంగా పరిశుద్ధాత్మ దయచేస్తానని చెప్పి సెలవిచ్చిన దేవుడు ప్రభా. పక్షపాతం ఏమీ లేదు నాయన ప్రభా. నువ్వు అందరినీ హక్కును చేర్చుకున్న దేవుడు నాయన. నశించిపోతున్న ఆత్మల కొరకు తండ్రి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇంకా ఎవరెవరైతే ప్రభా ఇంకా రక్షింపబడలేకున్నారో ప్రభా వారందరినీ బట్టి ప్రభా భారంతో ప్రభా నీ సన్నిధిని మొరపెడుతున్నారు. ప్రతి ఒక్కరికి నీ యొక్క రాజ్య సువార్త ప్రకటించబోటకు ప్రభా అనేకులను ప్రభా నీ శిష్యులుగా మార్చండి ప్రభా. మిషనరీల కొరకు, సేవకుల కొరకు ప్రభా, యేసయ్య రైతుల కొరకు నైనా ప్రార్థిస్తున్నాను ప్రభా. వారందరినీ ప్రభా పేరు పేరున దీవించండి ప్రభా. మా దేశాన్ని, రాష్ట్రాలను, గ్రామాలను, ప్రజలను ప్రభా, అధికారులను, మంత్రులను, నాయకులందరినీ బట్టి తండ్రి యేసయ్య కాపాడండి నాయన. ఇదిగో ప్రభా నేను చేర్చిన పరిచర్యను కూడా ప్రభా వాడుకో ప్రభా. ఇదిగో మాట్లాడుచున్న వారు నరులు కాదు కనుక ప్రభా, ఇదిగో నైనా నా నోటిని నీ బూరగా వాడుకోనైనా ప్రతి ఒక్క అసంపూర్ణత నుంచి ప్రభా పరిపూర్ణతలో నడిపించి ప్రభా మీ యొక్క తండ్రి సేవలు తండ్రి దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయమని ఇదిగో నాయన మోకరిన ప్రతి బిడను ప్రభా పేరు పైన దీవిస్తూ ఆశీర్వదిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ప్రభును రక్షకుడిని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.